హలో హాయ్ అందరికీ. ఈరోజు వచ్చి bachali Kura fry చేస్తున్నాను. అది ఎలా అనేది వీడియోలో చూపిస్తాను.
ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పచ్చెనపప్పు వేసుకోవాలి. పచ్చెనపప్పు వేసుకున్న తర్వాత అందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కొద్ది కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న బచ్చల కూర మొత్తం వేసుకోవాలి. ఇందులోనే సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలుపుకొని ఫ్రై అయ్యేంత వరకు ఇదంతా కూడా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా మీరు bachali Kura fry చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతైనా తినాలనిపిస్తుంది తినే కొద్దీ. ఈ బచ్చల కూరలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా కూడా బాగా మగ్గిపోయేంత వరకు బచ్చల కూర మొత్తం ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, bachali Kura fry రెడీ అయిపోయింది. ఈ విధంగా bachali Kura fry చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Okay, bye friends.